యాక్షన్ ప్లాన్లో ఫస్ట్ అదే. ఒక చేయని వాళ్ళందరినీ ఒక యాభై మందిని పెట్టి మేము యాభై మంది చేత చేయిస్తున్నామంటే వేస్ట్. యాభై మందిలో పది మంది చేసినా పర్ఫెక్ట్గా మనం అనుకున్నవన్నీ చేయాలి. కాబట్టి అలాంటి రైతులకి మా సైడ్ నుంచి ఏంటంటే ఎఫ్ఈఓ ద్వారా వాళ్ళకి ఏమైతే అవసరం రుణాలు పెట్టుబడికి కావాలి, లేదా పనిముట్లు కొనుక్కోవడానికి కావాలి, విత్తనాలకి కావాలి, ఇలా మా సైడ్ నుంచి వాళ్ళకి రుణాలు ఇప్పిమనేది మా సైడ్ నుంచి ఉంటుంది. అలాగే వ్యవసాయ రైతులు ఎక్కువగా మన ఎస్హెచ్జి ఉమెన్సే కాబట్టి వాళ్ళ భర్తలే వ్యవసాయం చేస్తారు కాబట్టి వాళ్ళకు కూడా అంతో ఇంతో నాలెడ్జ్ ఉంటుంది వ్యవసాయం మీద.
ఉందా? ప్రకృతి అంటే న్యాచురల్, అంటే మనకు ఇక్కడ దొరికేటటువంటి వీటితోటే వ్యవసాయంను ఉపయోగించుకోవటం. ప్రకృతి వ్యవసాయం అంటే ఆకులు, పశువుల పేడ, దెబ్బెరువు, కోళ్ళ ఎరువు, మట్టి, ఇట్లా రకరకాల వాటితోటి న్యాచురల్గా ఉండే వాటితోటే వ్యవసాయం చేయటం. ఇదంతా మన పూర్వీకులు చేశారు. చేసి పంటల్లో దిగుబడులు వాళ్ళు సాధించకపోగా జనం అప్పుడు తక్కువగా ఉండేవాళ్ళు, ఆ ఆహార ఉత్పత్తి దానికి సరిగినట్టుగా ఉండేది. తర్వాత కాలక్రమేణా ఏమైంది, ప్రజలు పెరిగారు, జనాభా పెరిగారు విపరీతంగా. పెరగటం వల్ల ఏమైంది, ఆహార కొరత ఏర్పడింది. దానికి ఎంఎస్ స్వామినాథన్ గారు అప్పుడు ఈ ఆహార ఉత్పత్తి ఎలా చేయాలా, ఈ తినే తిండి ఇంత ఎట్ట ప్రొడక్షన్ మనం చేయాలనే దానికి ఆయన ఎంఎస్ స్వామినాథన్ గారు చేపించారు. అప్పుడు ఫస్ట్ అగ్రికల్చర్ స్టాఫ్ ఏం చేశారంటే గ్రామాలలో యూరియా అనేది వేసడానికి గ్రామాల్లోకి పోతే రైతులు ఒప్పుకునేవాళ్ళు కాదు, మేము దగ్గర ఉంది యూరియా అనేది మాకు అవసరం లేదు అని. రాత్రులు కూడా దీని దిగుబడిని పెంచేదానికి అప్పుడుండే అగ్రికల్చర్ స్టాఫ్ రాత్రులు కూడా ఒక ఎకరాల యూరియా చల్లేవాళ్ళు. తర్వాత దాని వేరియేషన్లో ఆ దిగుబడిలో ఆ నత్రజని కాంటెంట్కి పెరిగింది, దిగుబడి పెరిగింది. రైతులు తద్వారా ఏమైంది, ఓహో ఈ రసాయన ప్రకృతి ఇప్పుడు ఈ యొక్క దిబ్బెరువుల కంటే కూడా రసాయన ఎరువులు వాడితే ఎక్కువ దిగుబడి పెరుగుతుంది అనే ఒక ఆలోచనతోటి ఈ యొక్క గవర్నమెంట్ యొక్క ప్రోత్సాహాలతోటి సబ్సిడీలు ఇవ్వటంతో అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టేసి రసాయన ఎరువులు అనేది ఈరోజు లేకపోతే పంటలే పండవు అనే కాడికి తీసుకొచ్చారు.
కాకర, సొర ఇలాంటివి పెట్టుకున్నాం. ట్వంటీ సెంట్లో ఇరవై సెంట్లలో ప్రతి నెల పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల ఆదాయము ఈ ఏటీఎం మోడల్ ద్వారా రావడం జరుగుతుంది. అయితే ఏడు చాలా జాగ్రత్తగా దీన్ని మల్చింగ్ చేసుకొని కానీ లేదా ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా ఆకుకూరలు వేసుకోవడం వల్ల కలుపు నివారణ జరుగుద్ది. ఇది ఎందుకంటే ముల్లంగి అనేది ఫస్ట్ మనకు ఒక ఇరవై రోజుల నుంచే కొంచెం గడ్డ తయారయ్యి నెల నెల పదిహేను రోజుల కల్లా మనకు గడ్డ స్టార్ట్ అవుతుంది. అంటే మొదటి నెలలోనే మనకు ఆకుకూరలు వచ్చేస్తాయి. ఇరవై రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో ఆకుకూరలు వస్తాయి. ఆకుకూరలతో ఆదాయం తీసుకోవచ్చు. మొదటి నెలలో ఏదైతే ఈ ముల్లంగి వేసిందో ముల్లంగి వస్తుంది. రెండో నెల వచ్చిన తర్వాత బీట్రూట్ వస్తుంది. మూడో నెల వచ్చిన తర్వాత క్యారెట్ వస్తుంది. ఈ విధంగా అంచెలంచెలుగా ఈ తీసుకుంటూ ముల్లంగి తీసిన ప్లేస్లో మళ్ళీ వేరే జాతి ఆకుకూరలు కానీ ఈ విధంగా వేసుకుంటా.